Point Nemo ఇది భూమిపై అత్యంత ఒంటరి ప్రదేశం. 1977లో సముద్రం లోపల రెండు వింత శబ్దాలు రికార్డ్ చేయబడ్డాయి. వాటి యొక్క ఫ్రీక్వెన్సీ చాలా తక్కువగా ఉండగా వాటి యొక్క యాంప్లిట్యూడ్ మాత్రం చాలా చాలా ఎక్కువగా ఉంది. వీటిని యుఎస్ అట్మాస్ఫిరిక్ అడ్మినిస్ట్రేటర్ యొక్క రాడార్స్ రికార్డ్ చేసింది. కానీ ఆశ్చర్యం ఏమిటి అంటే అవే శబ్దాలు 5000 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇతర రాడార్స్ కూడా రికార్డ్ చేశాయి. కొన్ని క్యాలిక్యులేషన్స్ తర్వాత ఈ సౌండ్ యొక్క లొకేషన్స్ని అంచనా వేశారు. అవి సౌత్ పసిఫిక్ ఓషన్లో చాలా మారుమూల ప్రాంతంలో సముద్రం లోపల ఉత్పత్తి అవుతున్నాయని కనుక్కున్నారు. అప్పట్లో ఈ శబ్దాలకు బ్లూప్స్ అని పేరు పెట్టారు. ఈ భయంకర శబ్దాలు దేని గురించి అని తెలుసుకోవడానికి వాటి మీద పరిశోధన ప్రారంభించారు. కానీ సముద్రంలో ఈ శబ్దాలు అలా ఎందుకు వస్తున్నాయో ఎవరు తెలుసుకోలేకపోయారు. 2012 తర్వాత National Oceanic and Atmospheric Administration తన ఆలోచనను మార్చుకుంది. 1977లో రికార్డైన శబ్దాలు హిమనీ నదాల కదలికల కారణంగా ఉత్పన్నం అయ్యాయని చెప్పింది. కానీ ఇప్పటి వరకు దాని గురించి నిజం తెలుసుకోలేకపోయారు. ఈ శబ్దం రికార్డ్ చేయబడిన చోట నేడు చాలా ప్రత్యేకమైన పని జరిగింది. సో వీడియోలోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సౌత్ పసిఫిక్ ఓషన్లో ఈ ప్రదేశంలో మైళ్ళ దూరం వరకు నాలుగు వైపుల భూభాగం లేదు. మొత్తం సముద్రం మాత్రమే ఉంది. దీన్ని ఓషనిక్ పోల్ లేదా Point Nemo అని పిలుస్తారు. నెమో అంటే లాటిన్ భాషలో నోవన్ అని అర్థం. ఇక్కడ నుంచి సమీప భూభాగాలు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. Point Nemo నుంచి 2688 కిలోమీటర్ల దూరంలో అంటార్క్టికా ఉంది. 3334 కిలోమీటర్ల దూరంలో చిలీ భూభాగం ఉంది. మరోవైపు న్యూజిలాండ్ 4700 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కారణాల వల్ల Point Nemo భూమి మీద అత్యంత ఒంటరి ప్రదేశంగా పరిగణించబడుతుంది. వాస్తవానికి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో రోజుకి ఒకసారి లేదా రెండుసార్లు Point Nemo పైన 400 కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణించే ఆస్ట్రోనట్స్ ఉన్నారు. ప్రపంచంతో సంబంధం లేనప్పటికీ Point Nemo యొక్క సముద్ర భూభాగంలో విరిగిన ఉపగ్రహాలు, అంతరిక్ష నౌకలు మరియు రాకెట్ ముక్కలతో ఉన్న ఒక శ్మశాన వాటిక. సింపుల్గా చెప్పాలి అంటే స్పేస్ క్రాఫ్ట్స్ గ్రేవ్యార్డ్. కానీ పాయింట్ నెమోని కనుక్కోక ముందు ఈ ఉపగ్రహాలను ఎక్కడ జార విడిచేవారు? వాటిని ఎందుకు పడేయాల్సిన అవసరం వచ్చింది? మరీ ముఖ్యంగా ఉపగ్రహాలను పాయింట్ నెమోకి ఎలా తీసుకొని వచ్చారు అనేది పెద్ద ప్రశ్న. Point Nemo సౌత్ పసిఫిక్ ఓషన్లో 22 కోట్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇంత స్పేస్లో అతిపెద్ద దేశ భూభాగమైన రష్యా అండ్ ఈజిప్ట్ వంటి 5 దేశాలు దీంట్లో సరిపోతాయి. కానీ 22 కోట్ల చదరపు కిలోమీటర్లలో ఎక్కడా కూడా మానవ జాతి లేదు. మరియు అనేక సముద్రపు జీవులు కూడా ఇక్కడ నీటిలో జీవించలేవు. సముద్రపు జీవులు ఇక్కడ జీవించడం కష్టమని పరిశోధకులు చెప్పారు. Point Nemo సౌత్ పసిఫిక్ ఓషన్లో చాలా మారుమూల మరియు లోతైన ప్రదేశంలో ఉంది. ఇక్కడ నీటి ఉష్ణోగ్రత చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ ఎలాంటి పోషకాలు ఉండవు. పాయింట్ నెమోలో సముద్రపు ప్రభావం కారణంగా పోషకాల కొరత ఉంటుంది. అంటే ఇక్కడ నీటి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. దీని ద్వారా ఇక్కడ పోషకాల కొరత ఉంది. తక్కువ పోషకాల వల్ల ఇక్కడ ప్లాంటేషన్ కూడా తక్కువగా ఉన్నాయి. ఇవి ఫుడ్ సైకిల్ యొక్క పక్షపాతాన్ని కలిగిస్తాయి. ఈ ప్రాంతంలో సముద్రం యొక్క లోతు దాదాపు 3700 మీటర్లు, అంటే 12,100 అడుగు వరకు ఉంటుంది. సన్లైట్ ఈ లోతుకు చేరుకోవడం దాదాపు అసాధ్యం. కాబట్టి ఇక్కడ ఫోటోసింథసిస్ జరగదు. అంటే ఏదైనా సముద్రపు జీవి ఉన్నా కానీ అవి స్క్విడ్లు లేదా లుమినిసెంట్ చేపలు వంటివి మాత్రమే ఉంటాయి. 1922లో ఒక కెనడియన్ ఇంజనీర్ పాయింట్ నెమోని కనుక్కున్నాడు. 2001లో మొదటిసారి రష్యన్ స్పేస్ ఏజెన్సీ దీన్ని ఉపయోగించింది. ఎందుకంటే Point Nemo అనేది సముద్రంలో ఒక భాగం. ఇది ఇంటర్నేషనల్ వాటర్ సోర్సెస్లోకి వస్తుంది. దీని మీద ఏ దేశానికి హక్కు లేదు. కాబట్టి ప్రపంచంలో ఏ వివిధ అంతరిక్ష సంస్థలు తమ అంతరిక్ష వస్తువులను ఇక్కడ పడేయడానికి ఎవరిని అనుమతి కోరనక్కర్లేదు. 2001 మార్చ్ 23న రష్యన్ స్పేస్ ఏజెన్సీ మిర్ను ప్రారంభించి 15 సంవత్సరాలు గడిచాయి. దాని మిషన్ పూర్తయింది. అందుకే రష్యన్ స్పేస్ ఏజెన్సీ దానిని భూమి ఆర్బిట్ నుంచి తొలగించి పాయింట్ నెమోలో పడేసింది. దీని తర్వాత చాలా అంతరిక్ష సంస్థలు ఈ పాయింట్ నెమోని చాలా అనుకూల ప్రదేశంగా గుర్తించారు. అందరూ దీనిని అంతరిక్ష శ్మశాన వాటికగా మార్చేశారు. గత 23 సంవత్సరాలుగా ఈ ప్రదేశంలో అంతరిక్ష వస్తువులను పడేస్తున్నారు. నేడు ఈ Point Nemo కింద స్పేస్ వేస్టేజ్ పెద్ద కుప్పే ఉంటుంది. 1978లో సోవియట్ ఉపగ్రహం అయిన కాస్మోస్ 954కి ఒక సమస్య వచ్చి బేస్ స్టేషన్తో దాని సంబంధాలు తెగిపోయాయి. ఇప్పుడు ఈ ఉపగ్రహం అదుపు తప్పి భూమి వైపు దూసుకురావడం ప్రారంభించింది. దాని అతిపెద్ద ప్రమాదం అది కంట్రోల్లో లేకపోవడం కాదు, దానిలోని అణు రియాక్టర్. దీని కారణంగా ఈ ఉపగ్రహానికి శక్తి లభించింది. ఈ ఉపగ్రహం ఆకాశంలోనే కాలి బూడిదైంది. దీని రేడియోధార్మిక పదార్థాలు కెనడా దేశం అంతటా వ్యాపించింది. ఈ రేడియోధార్మిక పదార్థాలను శుభ్రపరిచేందుకు ఒక ఆపరేషన్ని మొదలుపెట్టారు. అదే ఆపరేషన్ మార్నింగ్ లైట్. 1997లో లోటీ విలియమ్స్ అనే మహిళ ఒక పార్క్లో వెళ్తున్నప్పుడు అకస్మాత్తుగా ఒక వస్తువు ఆమె భుజంపై పడింది. కొంత పరిశోధన తర్వాత ఆ వస్తువు డెల్టా 2 రాకెట్ ముక్క అని తేలింది. ఈ ప్రమాదంలో లోటీ విలియమ్స్కు ఎలాంటి గాయం జరగలేదు. కానీ ఈ సంఘటన అందరి కళ్ళు తెరిపించింది. ఇలాంటి సంఘటనలు జరగకుండా అంతరిక్ష వస్తువులను నిర్జన ప్రాంతంపై మాత్రమే పడేస్తారు. పాయింట్ నెమోని కనుక్కోక ముందు ఈ పని పసిఫిక్ ఓషన్లో కొన్ని ఏరియాస్లోనూ మరియు భూమి మీద కొన్ని రిమోట్ ఏరియాస్లో చేసేవారు. ఉపగ్రహాలను లేదా అంతరిక్ష నౌకలను తొలగించే సమయం వచ్చినప్పుడు దానిలో ఏర్పాటు చేసిన థ్రస్టర్ల సహాయంతో దానిని ఆర్బిట్ నుంచి తొలగిస్తారు. తొలగించిన తర్వాత కూడా అది కొన్ని నెలల పాటు భూమి చుట్టూ తిరుగుతుంది. తర్వాత క్రమంగా అది భూమికి దగ్గరగా వస్తుంది.
థ్రస్టర్లను ఎప్పుడు, ఎక్కడ, ఏ సమయంలో యాక్టివేట్ చేయాలో ఇంజనీర్స్ చాలా జాగ్రత్తగా లెక్కిస్తారు. భూమి యొక్క వాతావరణంలో ప్రవేశించక ముందు థ్రస్టర్లు మళ్ళీ యాక్టివేట్ చేయబడతాయి. తద్వారా వాటి యొక్క డైరెక్షన్ Point Nemo వైపు ఉంటుంది. అంతరిక్షంలో గాలి ఉండదు, ఒత్తిడి ఉండదు, అందుకే అక్కడ ఎలాంటి ఘర్షణ ఉండదు. అందుకే ఉపగ్రహాలు కొన్ని నెలల పాటు వాటి ఆర్బిట్ని వదిలి వెళ్ళవు. వాటి వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా గంటకు 15,000 కిలోమీటర్ల వేగంతో అవి వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు ఘర్షణ కారణంగా వాటి టెంపరేచర్ 3000 డిగ్రీ సెల్సియస్కు చేరుకుంటుంది. అవి అప్పుడు అగ్నిగోళంగా మారతాయి. అప్పుడు ఈ టెంపరేచర్ వాటి లోహాన్ని కరిగించి బూడిదిగా మారుస్తాయి. చాలా సందర్భాల్లోనూ శిథిలాలు పడిపోయే ముందు ఆవిరిగా మారిపోతాయి. కొన్నిసార్లు కొన్ని శిథిలాలు నేలపై కూడా పడతాయి. ఇవి జనసంచారంలో పడితే భారీ నష్టం కలుగుతుంది. అందుకే వాటిని పాయింట్ నెమోని టార్గెట్గా చేసుకొని అక్కడ కూల్చివేస్తారు. ఈ Point Nemo దానిలో ఇంకా చాలా రహస్యాలను దాచుకుంది. చూద్దాం ఈ Point Nemo దాని రహస్యాలను ఎప్పుడు బయటకి విప్పుతుందో. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపించి ఉంటే మన వీడియోకి ఒక లైక్ చేసి Point Nemo గురించి మీ థాట్స్ని కింద కామెంట్స్లో షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.